Welcome to asn news. నేను మీ ఝాన్సీ రాణి. కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలోని గాంధీనగర్లో 200, శ్రీరామ్ నగర్లో 64 నూతనంగా నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ప్రారంభించిన మంత్రులు శ్రీ మహమ్మద్ అలీ, శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్, శ్రీ మల్లారెడ్డి, ఎమ్మెల్యే సాయన్న.
Okay okay.
జై తెలంగాణ.
గౌరవ మంత్రివర్యులు పెద్దలు మల్లారెడ్డి గారు, పెద్దలు వేణుగోపాలాచారి గారికి, అదేవిధంగా కంటోన్మెంట్ వైస్ చైర్మన్ గారు మహేశ్వర్ రెడ్డి గారు, మర్రి రాజశేఖర రెడ్డి గారికి, నాగేష్ గారికి, అదేవిధంగా కంటోన్మెంట్ సిఇఓ సురేష్ గారు, ఎస్సీ కిషన్ గారికి, ఈ వెంకటదాస్ గారు, అదేవిధంగా కంటోన్మెంట్ బోర్డు మెంబర్స్ కేశవరెడ్డి గారు, పాండు యాదవ్ గారు, నళిని కిరణ్ గారు, లోకనాథం గారు, భాగ్యశ్రీ గారు, మార్కెటింగ్ చైర్మన్ అవుతున్నటువంటి తరుణంలో డబుల్ బెడ్రూమ్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించినప్పుడు మన గౌరవ శాసనసభ్యులు సాయన్న గారు మరి కేటీఆర్ గారితో మాట్లాడి, నా దగ్గర చాలా పేదరికంలో ఉన్నటువంటి పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఉన్నతంగా చూడాలనేటువంటి ఒక ఆలోచన మరి చేపట్టడం మరి ఎంతో సంతోషదాయకమైనటువంటి సందర్భం. మన జీవితంలో ఇటువంటి ఇల్లు వస్తాయని చెప్పి మన కలలో కూడా మనం ఊహించుకోలేదు. చాలామంది గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారు, తాడు లేదు బొంగరం లేని వాళ్ళు చాలా చాలా విషయాలు మాట్లాడుతుంటారు. మీకు తెలుసు, కంటోన్మెంట్కు ప్రాతినిధ్యం వహించిన కాంగ్రెస్ నాయకులను మనం చూసినాం, కాంగ్రెస్ ప్రభుత్వాలను చూసినాం. కానీ ఏ రోజు కూడా ఓట్ల కోసం అడగడమే తప్ప వీళ్ళకి ఏదైనా న్యాయం చేద్దామనేటువంటి సంకల్పం ఏ రోజు కూడా లేదు. రకరకాలుగా గతంలో ఇల్లు కట్టారు, కానీ 30% సబ్సిడీ ఇచ్చారు, 70% మిత్తితో మనమే కట్టమని చెప్పారు ఇంట్రెస్ట్తో. కానీ అవి లక్షల రూపాయలైనా కానీ ఆ ఇల్లు పుల్లడబ్బి మాదిరి కట్టి దానికి నీటి సౌకర్యం లేదు, కరెంట్ సౌకర్యం లేదు, రోడ్డు సౌకర్యం లేదు. కానీ మన పేదవాళ్ళ ఆకలి తెచ్చినటువంటి బిడ్డ కాబట్టి మన ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు.